హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే మా మామిడి తోటకు వచ్చామండి. వేసవికాలంలో మామిడికాయలు వస్తాయి. మామిడికాయలతో మనం ఊరగాయ పచ్చడి పట్టుకున్నాం కదా. ఈరోజు మా తోటలో మా మామిడికాయలు కోసుకుని మామిడికాయ పచ్చడి ఎలా పట్టాలి మీ అందరికీ చూపించబోతున్నాను. అదే ఈరోజు స్పెషల్ వీడియో. మామిడికాయలు రెడీగా ఉన్నాయి, ఇప్పుడు కోసేద్దామా మామిడికాయల్ని. మన డాక్టర్ గారు మామిడికాయ కోస్తున్నారు పచ్చడి పడటానికి.
ఆహాహాహా.
వచ్చేసింది.
కాయ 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 మామిడి కాయ.
మనం కట్ చేసిన మామిడికాయలు ఇందాక ఈ పైన ఉంటుంది కదా, అది కట్ చేసేసి నీట్గా కడుక్కుని తుడుచుకోవాలి, క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు ముక్కలు కట్ చేద్దాం. ముక్కలు జాగ్రత్తగా చూసుకుని అలా కట్ చేసుకోవాలి.
కోటేశ్వరరావు డాక్టర్.
మా తోట దగ్గర ఈ మొక్కలు ఇవన్నీ చూసుకుంటుంటారు కోటేశ్వరరావు గారు, ఆయనే కోస్తున్నారు, మొక్కలు కట్ చేస్తున్నారు. ఇక్కడ తోటలో వీటికి మొక్కలకి నీళ్ళు పట్టడం, వీటికి ఎరువులు అన్నీ బాగా చూసుకుంటారు. ఈ మామిడికాయలు పెద్ద రసాలా చిన్న రసాలా? ఇంతకీ చిన్న రసాలా?
చిన్నయండి.
చిన్న రసాలతో పడతారు మామిడికాయ పచ్చడి. ఆ మధ్యలో ఉన్న టెంకలో ఉన్న జీడి తీసేస్తున్నారు, చూసారు కదా, అది తీసేయాలి. అది మధ్యలో ఉంటుంది, జీడి ఉంటుంది కదా, అది తీసేసేయాలి. ఇది చూసారు కదా, ఈ జీడి ఉంటుంది, ఇది ఇలా తీసేసుకోవాలి, లేకపోతే పచ్చడంతా పాడవుతుంది. ఇది తీసేసేయాలి. ముక్కలన్నీ కట్ చేసేసాం కదా. ఇప్పుడు ఈ మధ్యలో ఇలా పొరలాగా ఒకటి వస్తుంది, ఈ పొర తీసేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఆ పొర తీసేసి చక్క నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా పొరలాగా ఉంటుంది, దాన్ని తీసేసుకుని జీడి కూడా తీసేయాలని చెప్పాను కదా, అది తీసేసినాక ఇలా ఒక క్లాత్ తీసుకుని చక్కగా ఇది మొత్తం తుడిచేసుకోవాలి నీట్గా. తుడిచేసుకున్నాక అలా ఒక టబ్లో వేసేసుకుంటున్నాం మేము.
ఇలాంటి పొర వస్తుంది. ఇంకో క్లియర్గా చూపిస్తా చూడు, ఇలా ఉంటుంది పొరలాగా. ఇది తీసేసి శుభ్రంగా తుడిచేసుకోండి ముక్కల్ని. ముక్కలన్నీ కట్ చేస్తాం, ఇలా క్లీన్ చేసుకుంటున్నాం. మామిడికాయ ముక్కలన్నీ క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టామండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు తీసుకుని వీటికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఎండలో పెట్టాము. అలా అయితే మనకి పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఈ పైన పొట్టు తీసేసి ఇవి కూడా ఒలిచేసుకుందాం. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు ఊరగాయ పచ్చడిలో మెయిన్ ఇంపార్టెంట్ ఎల్లుల్లిపాయలు వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఇలా పైన పొట్టు తీసేసి ఒలిచేసుకోవాలి. మామిడికాయ ముక్కలన్నీ రెడీ అయిపోయినాయండి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టేసుకున్నాం. ఇప్పుడు మామిడికాయ పచ్చడి మనం కలిపేసుకుందాం. దానికోసం ఇలా ఒక వెడల్పాటిది ఇలా ఒక డిప్ప తీసుకున్నా నేను. అలాగే దీనికి కొలతకి ఇలా ఒక డబ్బా తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది కొలతకి తీసుకోండి. మామిడికాయలు ఇందాక తుడిచి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. మామిడికాయ ముక్కలన్నీ ఇందులో వేసుకున్నానండి. ఈ డబ్బాతో మొత్తం ఆరు డబ్బాలు వేసాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఇది పప్పు నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె అంటారు కదా, పప్పు నూనె కానీ లేకపోతే వేరుశనగ నూనె కానీ తీసుకోండి. పచ్చళ్ళకి అదైతేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే నిలువ ఉంటాయి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోండి. నేను నువ్వుల నూనె తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటికీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం.
హాయ్ పావని, ఏంటి ఏదో ప్రయత్నం చేస్తున్నావు మామిడి చట్నీ?
సమ్మర్ వచ్చేసింది కదండి, సమ్మర్లో మామిడికాయల సీజను, అందుకని మామిడికాయ పచ్చడి పడుతున్నాను. అది కూడా మన తోటలో మామిడికాయలతో పచ్చడి పడుతున్నాను నా చేత్తో. ఈజీ కూడా కలపడం, మీకు కూడా వచ్చేస్తుంది.
ఓ
నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ మీతో కల్పిస్తాను మామిడికాయ పచ్చడి.
ఓ నెక్స్ట్ ఇయర్ ఆవకాయ నేను పట్టాలైతే.
దీంట్లో ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు గరిటతో వీటన్నిటిని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుందాం. గరిటతో కానీ చేత్తో కానీ ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోండి. మనం పోసిన ఆయిల్ అంతా ఈ ముక్కలకి పట్టాలి.
మామిడికాయ చాలా హెల్త్కి మంచిది, ఎందుకంటే దీంట్లో vitamins, minerals, nutrients, trace elements, minerals, antioxidants ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది.
ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేద్దాం. ఇదే డబ్బాతో ఆవకాయ ముక్కలు ఇదే డబ్బాలో ఆరు డబ్బాలు కొలిసేసాను కదండి, అదే మెజర్మెంట్లో డబ్బా నిండా కారం తీసుకున్నాం.
మంచి ఘాటుగా ఉంది కారం.
తుమ్ములు కూడా వస్తున్నాయి. పచ్చడి కారం అని సపరేట్గా ఉంటుంది కదా, అది యూస్ చేసుకోండి. ఆ డబ్బా నిండా సేమ్ మెజర్మెంట్లో తీసుకోండి. దీని నిండా కారం తీసుకున్నాను.
అంటే మామిడికాయ ముక్కలు ఎన్ని తీసుకుంటే ఇది ఎన్ని తీసుకోవాలి?
ఆరు డబ్బాలు ముక్కలు వచ్చినాయండి, దానికి డబ్బా నిండా తీసుకున్నాను.
ఓహో, ఆరు డబ్బాలకు ఒక డబ్బా తీసుకున్నావు.
ఆరు ఆరు డబ్బాలకి డబ్బా తీసుకున్నా, ఇంకో హాఫ్ డబ్బా వేస్తున్నాను, ఇంకో సగం డబ్బా.
ఓహో, అంటే ఆరు డబ్బాలకి డబ్బాన్నర.
సేమ్ మెజర్మెంట్ తీసుకోవాలంటే ఈ డబ్బాలో నేను ఎన్ని ముక్కలు తీసుకున్నానో సేమ్ మెజర్మెంట్ తీసుకున్నా. మీరు కూడా మీరు ఏది మెజర్మెంట్ పెట్టుకుంటారో దాంతో ఈక్వల్గా చూసుకోండి. నేను ఆరు డబ్బాలు అనమాట, అవి మొత్తం పాతిక కాయల దాకా ఉంటాయి. వాటికి సరిపడాగా నేను ఈ డబ్బాతో డబ్బాన్నర కారం వేసుకున్నాను. ఇంకా స్పైసీగా కావాలన్నా ఇంకా యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్ బట్టి. నేనైతే ఈ డబ్బాతో తీసుకున్నాను కొలత,
అంటే ముడ్డులో నుంచి సెగలు, నోట్లో నుంచి పొగలు రావాలంటే ఇంకొక అర డబ్బా యాడ్ చేయమంటావా?
యాడ్ చేసుకోవచ్చు ఇంకా కారం ఎక్కువ కావాలన్నోళ్ళు.
ఓకే.
కారం వేసాం కదండి, అలాగే అదే డబ్బాలో హాఫ్ డబ్బా అనమాట, ఫుల్గా కాకుండా హాఫ్ డబ్బా ఆవాలు, ఆవు పిండి చేసుకున్న ఆవు ఆవు పిండి వేస్తున్నాను. ఆవాల్ని బాగా ఎండలో పెట్టి పొడి చేసుకుని వేసుకుంటాము. అలా వీలు లేకపోయినా ఇప్పుడు మార్కెట్లో పొడి చేసేసి ఆవు పిండి అమ్ముతున్నారు, అది తీసుకునైనా వేసుకోవచ్చు. సేమ్ డబ్బాలో వేస్తున్నాను. ఇందాక కారం దీని నిండా వేసాం కదా, దాని మీద తక్కువగా ముప్పావు డబ్బా అనుకోండి ఆవు పిండి వేస్తున్నాను, సేమ్ అదే డబ్బాలో.
ఆవపిండి కూడా చాలా మంచిదండి. డైట్ ఫైబర్ దీంట్లో బాగా అధికంగా ఉంటుంది. మామిడికాయలో ఉన్నట్టుగానే ఆవపిండిలో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. గుండెకి రక్షణ కలిగిస్తుంది, చాలా ఇమ్యూనిటీ బూస్టర్.
మరి యాంటీ ఆక్సిడెంట్ కాబట్టి గుండె రక్షణే కాకుండా జుట్టు పెరగడానికి, చర్మం కాంతి పెరగడానికి, జీర్ణక్రియ సక్రమంగా అవడానికి కూడా ఆవపిండి చాలా బాగా పనిచేస్తుంది. అందుకే మన పెద్ద ఆవపిండి బాగా వాడేవాళ్ళు.
ఇదివరకు ఒకప్పుడు ఆవాలు ఎండలో పెట్టి వాటిని దంచి మిక్సీలు లేని టైంలో దంచుకుని వేసుకునేవాళ్ళు. తర్వాత మిక్సీలు వచ్చాక మిక్సీలో వేస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే బయట మార్కెట్లో అమ్మేస్తున్నారు కాబట్టి ఆ పొడి తెచ్చి ఇన్స్టెంట్గా కలిపేసుకోవచ్చు. ఆవు పిండి వేసాను, చాలా బాగుంటుంది. ఇది వేయటం మూలంగా రుచి ఇంకా అదిరిపోద్దండి. ఇప్పుడు మెంతి పిండి అండి. మెంతులు తీసుకుని అవి కూడా ఎండలో పెట్టుకుని పొడి చేసుకోవచ్చు, లేకపోతే మార్కెట్లో మనకి ఇన్స్టెంట్గా దొరుకుతుంది మెంతి పిండి. ఇది వేస్తున్నాను. ఇది తక్కువ వేయాలి, అన్నిటికన్నా తక్కువ వేయాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. ఇందాక ఆవు పిండి వేసిన దానికన్నా తక్కువ వేయాలి. చూసారు కదా, మెంతి పిండి వేస్తున్నాను ఇప్పుడు, సరిపోతుంది, లేకపోతే చేదు వచ్చేస్తుంది.
సుమారు వన్ ఫోర్త్ వేస్తే సరిపోతుందా?
కొంతమంది ఇది పొడిలా కాకుండా డైరెక్ట్గా మెంతులు కూడా వేసుకుంటారు. అలా వేసుకునే వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చు, కానీ ఆవు పిండి కన్నా ఇది తక్కువ వేయాలి మెంతి పిండి.
మెంతి మెంతి పిండి కూడా అంటే జెను గ్రీక్ పౌడర్ అంటారు, ఆవు పిండినేమో మస్టర్డ్ పౌడర్ అంటారు, ఇది మెంతి పిండినేమో జెను గ్రీక్ పౌడర్ అంటారు. మరి ఈ రెండు కూడా జీర్ణక్రియకి బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. అలాగే ఇందాక చెప్పుకున్న జుట్టుకి, చర్మ కాంతికి బాగా ఉపయోగపడతాయి అని, జీర్ణక్రియకి బాగా ఉపయోగపడతాయి, ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి గుండె రక్షణకు ఉపయోగపడతాయి. మళ్ళీ మెంతిపిండిలో ఎక్స్ట్రా ఏంటంటే ఆవు పిండి లాగానే మెంతిపిండి కూడా చక్కెర లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. అంటే షుగర్ పేషెంట్లకి చాలా మంచిది.
షుగర్ పేషెంట్లకి.
ప్లస్ దీనికి ఎక్స్ట్రా మెంతిపిండికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ని కంట్రోల్ చేస్తుందండి.
అవును
ఆ మెన్సెస్లో సమస్యలు, మరి ఎక్కువ లేడీస్ ఈ మెన్సెస్ ప్రాబ్లమ్స్లో ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు, వాళ్ళకి బెస్ట్ మెడిసిన్ లాంటిది అనమాట మెంతిపిండి.
అవును. కాకపోతే ఇది ఆవు పిండి మీద తక్కువ వేసుకోవాలి, చేదు వస్తుంది.
తక్కువ వేయాలి, అది చేదు అనే లక్షణం ఉంది కాబట్టి తక్కువ వేయాలి.
అవును. అలాగే ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఇది ఎక్కువ వేయకర్లా, ఇది కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది పసుపు. మనం ప్రతి వంటలో ఈ పసుపు వేసుకుంటే మనకి యాంటీబయాటిక్ లాగా యూజ్ అవుతుంది పసుపు వల్ల.
యాంటీ యాంటీబయాటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా అండి.
అవును.
అలాగే ఇవి రోగ నిరోధక శక్తిని బాగా మరి పెంచుతుంది, ఆరోగ్యాన్ని ప్రిజర్వేటివ్, ఇన్ఫెక్షన్స్ రాకోకుండా యాంటీ ఇన్ఫెక్షన్, యాంటీ ఇన్ఫ్లమేషను రెండింటికి ఉపయోగపడుద్ది.
అలాగే ప్రిజర్వేటివ్ కూడా అండి, పాడవకుండా ఉంటుంది. అవును.
జీర్ణశక్తిని పెంచుద్ది. ఇది కూడా చాలా పసుపు అంటే శరీర స్థాయి మరి మెరుపుని పెంచుద్ది, ఇంకా జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి పసుపు. ఇది కూడా చాలా మంచిది. దీన్ని టర్మరిక్ పౌడర్ అంటారు ఇంగ్లీష్లో.
నెక్స్ట్ ఉప్పు అండి. గల్లుప్పు తీసుకుని మిక్సీ పట్టి ఇలా మెత్తగా చేసుకున్నాను. గల్లుప్పు వేస్తే బాగుంటుంది, అందుకని గల్లుప్పు వేస్తున్నాను. దీన్ని ఇలా పొడి చేసుకోవాలి. అలాగే ఇందాక మనం మెజర్మెంట్ తీసుకున్న డబ్బా ఉంది కదా, ఇందులో దీంట్లో ముప్పావు వంతు ముప్పావు వంతు వేస్తున్నాను. హాఫ్ డబ్బా కాకుండా హాఫ్ డబ్బా మీద కొంచెం ఎక్కువ ఈ ఉప్పు వేసిన. ఉప్పు మెయిన్ అండి, పచ్చడి పాడవకుండా మనకి నిలువ ఉండాలి వన్ ఇయర్ పాటు అంటే ఇది మెయిన్ అనమాట. కరెక్ట్గా చూసుకుని వేసుకోండి.
మనకి ఇది బీపీ నుంచి కూడా కాపాడుతుంది. బీపీ నుంచి కాపాడటం అంటే లో బీపీ నుంచి శరీరంలో నీటి సమతుల్యతని కాపాడి లో బీపీలోకి వెళ్ళకోకుండా ఉప్పు కాపాడుతుంది. కీళ్ళ నొప్పుల్ని, కండరాల నొప్పుల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే శరీరంలో ఉన్న ఖనిజాలని బ్యాలెన్స్ చేయటంలో ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నిమ్మరసము ఎలాగైతే మనకు కాపాడుతుందో అలాగే నిమ్మప్పు లాగానే ఈ గల్లుప్పు కూడా చాలా బాగా ఉపయోగపడుద్ది మనకి. జీర్ణక్రియలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే నీటిని బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి విరోచనం కూడా సాఫీగా అవడానికి ఉపయోగపడుతుంది.
ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకోండి. అలాగే ఈ పొళ్ళన్నీ మీరు పచ్చడి తయారు చేయడానికి ముందు కొంతసేపు ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుని తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆవు పిండి, మెంతిపిండి, కారం, అలాగే పసుపు, ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ చేస్తున్నాను.
నాకైతే ఇవన్నీ చూస్తుంటే డిఫరెంట్ ట్యాబ్లెట్స్ని మిక్స్ చేసి వేస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే కదా మన పెద్దలు అన్నారు, ఆహారమే మరి జాగ్రత్త తీసుకుంటే అది మహాభాగ్యం అని చెప్పేసి. ఎంత జాగ్రత్త ఆహారంలో తీసుకుంటే అంతగా ట్యాబ్లెట్లు తగ్గుతాయి. సరైన ఆహారం తీసుకోకపోతే ట్యాబ్లెట్లే ఆహారంగా మారిపోతాయి.
ఇప్పుడు ఇందాకడ ఒలిసి పక్కన పెట్టుకున్నాం కదా ఎల్లుల్లిపాయలు, పైన పొట్టు తీసేసి ఆ వెల్లుల్లిపాయలన్నీ ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు అన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్. అలాగే ఎల్లుల్లిపాయలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అమ్మ చేసిన మేలు వెల్లుల్లి చేస్తుంది అంటారు, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని అంటారు కదా. ఆ ఉల్లిలో మెయిన్ ప్రధానమైనది వెల్లుల్లి అన్నమాట. అది దీంట్లో ఎసిలిన్ అనే ఒక పవర్ఫుల్ యాంటీ మైక్రోబియల్ ఏజెంట్ ఉంటుంది, ఎసిలిన్. సో అందువల్ల వెల్లుల్లి అనేది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంటే కాదు, యాంటీ మైక్రోబియల్ ఏజెంట్, క్రిముల్ని దరిచేరముండదు. అందుకే మనకు ఒక్కరోజు ఉన్న ఆహార పదార్థాలు చెడిపోయాయి, పచ్చళ్ళు సంవత్సరాల తరబడి ఉంటున్నాయి అంటే ఇవన్నీ ఊరి ఉంటాయి కాబట్టి ఆ పచ్చళ్ళలో ఏ క్రిమిని దరిచేరనివ్వు.
అవును,
అలాగే పొట్టలోకి వెళ్తే మా పొట్టలో కూడా క్రిముల్ని చంపడానికి ఉపయోగపడతాయి అన్నమాట. So anti microbial, powerful anti oxidant, వ్యాధి నిరోధక శక్తిని బాగా పెంచుద్ది వెల్లుల్లి.
ఇవన్నీ వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి పచ్చడిలో ఇలా గుజ్జు వస్తుంది కదా, అదంతా ఇదేనండి. ఈ మెటీరియల్ అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. వీటి వల్లే పచ్చడి ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడంటే చాలా ఈజీ అయిపోయింది, అన్నీ ఇన్స్టెంట్గా దొరికేస్తున్నాయి. ఒకప్పుడైతే చాలా కష్టపడేవాళ్ళు మన పెద్దవాళ్ళు ఆవకాయ పచ్చడి పడటానికి. ఇవన్నీ ఎండపెట్టి, పసుపు కూడా అంతేనండి, పసుపు కొమ్ములు ఎండపెట్టి దాన్ని పొడి చేసుకునేవాళ్ళు, దంచేవాళ్ళు. మిక్సీలు కూడా లేవు అప్పట్లో. కారం కూడా అంతే, ఎండుమిరపకాయలు కొని వాటిని ఎండలో ఎండపెట్టి దంచేవాళ్ళు. రోళ్ళు రోకళ్ళు ఉంటాయి కదా, ఆ టైంలో దంచి పచ్చడి మార్నింగ్ స్టార్ట్ చేస్తే నైట్ అయిపోయేది అప్పుడు కలుపుకోవడానికి. ఇప్పుడైతే అన్నీ ఇన్స్టెంట్గా దొరికేసినాయి, చాలా ఈజీగా కలిపేసుకోవచ్చు.
ఇప్పుడంతా బయట పచ్చళ్ళు అంతా ప్రిజర్వేటివ్స్తో కట్టేస్తున్నారు. ఇవి న్యాచురల్ ప్రిజర్వేటివ్స్. అవన్నీ ఇప్పుడు అంటే ఆర్టిఫిషియల్ కెమికల్స్తో ప్రిజర్వేటివ్స్ పెడుతున్నారు. వాటి వల్ల ఏమవుతుందంటే ఆ కెమికల్ ఎఫెక్ట్స్ వల్ల లేడీస్కి పీసీఓడీలు వస్తున్నాయి, నీటి బుడగలని, బబుల్స్ అని, మెన్సెస్ ప్రాబ్లమ్స్ అని ఇలాంటివన్నీ వచ్చి పడుతున్నాయి. అలాగే జెంట్స్కి వచ్చేటప్పటికి మరి రకరకాల శారీరక రుగ్మతలు రావడమే కాకుండా సంసారంలో కూడా ఇబ్బందులు, నరాల బలహీనతలు ఇలాంటివన్నీ వస్తున్నాయి. అందుకే మన పూర్వీకులు న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ని కనిపెట్టారనమాట. ఇవన్నీ మెడిసిన్ లాగా.
అప్పుడు అంత కష్టపడి కూడా ఇంట్లోనే తయారు చేసేవాళ్ళు మన పూర్వీకులు. ఇప్పుడు ఈజీగా మనకి మిక్సీలు, గ్రైండర్లు ఎన్ని అవైలబుల్ ఉన్నా కూడా మనం చేసుకోలేకపోతున్నాము.
షాప్ దగ్గరికి వెళ్ళి ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ కలిపిన పచ్చళ్ళు కొని తెచ్చుకుంటున్నారు.
అవును.
దానివల్ల రకరకాల రోగాలు పడి పచ్చళ్ళు మంచివి కాదు అంటున్నారు. కానీ ఊరగాయ పచ్చడిలో ఉన్నంత ఊరినంత యాంటీ ఆక్సిడెంట్, ఇమ్యూనిటీ పవరు మరి ఏ దేంట్లోనూ దొరకదండి.
అవును.
చూడండి, అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, న్యాచురల్ ప్రిజర్వేటివ్స్, ఇందులో ఏమీ కెమికల్ లేదు.
కారం కూడా అండి, ఇది క్యాన్సర్కి వాటిని నిరోధిస్తుంది అంటారు, నిజమేనా?
ఎస్ ఎస్ కరెక్ట్. అవును అవును, ఇందాక మర్చిపోయాం మనం చెప్పడం.
చాలా చాట్లు విన్నాను.
క్యాన్సర్ నివారించడం ఇవన్నీ ఉపయోగపడతాయి. యాంటీ ఆక్సిడెంట్ కదా, క్యాన్సర్ నివారించడం ఇవన్నీ ఉపయోగ.
ఓకే.
పైగా ఇందాక నేను చెప్పలేదు, మెంతి పిండి, ఆవాల పిండి కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ని బాగా తగ్గిస్తాయి. అందుకే గుండె జబ్బుల నుంచి కూడా కాపాడతాయి ఇవి.
ఓకే. ఓకే.
ఆ ఉప్పు లో బీపీకి వెళ్ళకోకుండా కాపాడుతుంది. బీపీ డౌన్ అయిపోకుండా, గుండె మరి ఇబ్బంది పడుకోకుండా ఖనిజ లవణాలని బ్యాలెన్స్ చేయడానికి ఉప్పు కాపాడుతుంది.
అవును.
ఒంట్లో నీటిని బ్యాలెన్స్ చేయడానికి కూడా ఉప్పు కాపాడుతుంది.
అవును. డాక్టర్స్ చదువుకునే డాక్టర్స్ అయితే మాలాంటి లేడీస్ ఇంట్లో ఇలాంటి ఆరోగ్యకరమైన ఆహారాలు తయారు చేసే డాక్టర్స్, అవునంటారా?
అంతే, కరెక్ట్. Home doctors.
ఎంత ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మెటీరియల్ అంతా ఇలా కలిపేసుకోవాలి గరిటతో. చేత్తో కలిపారంటే చేతులు మండిపోతాయండి, గరిటతో కలిపేసుకోండి. చేతులతో కలిపే లెక్కైతే అన్న గ్లౌస్ వేసుకోండి. ఇప్పుడు ఈ మెటీరియల్ అంతా కలిపేసుకున్నాం కదండి, ఇందులో వేసేసుకుందాం. మామిడికాయ ముక్కల్లో వేసేసుకుని కలిపేద్దాం. ఏంటి హెల్ప్ చేస్తారా?
భార్యాభర్తలు నేను రోజు చెప్తుంటాగా, భార్యాభర్తలు కలిసికట్టుగా ఉండి ఒకరికొకరు సహాయపడుతూ మరి ఆడుతూ పాడుతూ వంటలు చేసుకుంటూ తింటూ, వీలు కుదిరితే వాటిని ఒక క్యాండిల్ కూడా వెలిగించుకుని అచ్చిక బుచ్చిక కబుర్లు చెప్తూ క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా చేస్తూ ఉంటే స్వర్గం ఇంట్లోనే ఉంటది కదా.
ఈ మెటీరియల్ అంతా మనం బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో వేసేద్దాం. అంటే అక్కడ ఆయిల్ అప్లై చేసి మామిడికాయ ముక్కలన్నీ పక్కన పెట్టాం కదా, అందులో ఈ మెటీరియల్ అంతా వేసేద్దాం.
బాగా కలుపుతున్నావు. కారం నా కంట్లో పడుతుంది ఎవరైనా భయపడుతున్నాను కానీ పడలేదు.
నేను ఉండంగా అంత ప్రమాదం జరుగుద్దంటారా?
ఇప్పుడు ఇందులో ఇందాకడ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా పోద్దాం.
ఆయిల్ కొలత ఎంత ఉంటుంది మేడం? ఎలా పడాలి ఆయిల్కు?
ఆయిల్ నేను ఆరు డబ్బాలు తీసుకున్నాను కదండి, ఆరు డబ్బాలకి మూడు లీటర్ల దాకా నూనె పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ ఏంటంటే ఈ ముక్కలు అంటే ప్రజెంట్ మూడు లీటర్లు పెట్టుకున్నా, ఇది చూసుకుని కలుపుకోవాలి.
అంటే డబ్బాల లెక్కలో ఎన్నని
ఆయిల్ ఎలా అంటే ఈ ముక్కలు ముక్కలు మునగాలన్నమాట.
ముక్కలను బట్టి.
ఆయిల్ పైన తేలాలి, అప్పుడు మనకి పచ్చడి పాడవదు.
అది
ఆయిల్ పైన తేలాలి, చూసుకుంటూ కలుపుకోవచ్చు.
కొంచెం కొంచెం చూసుకుంటా
ఒకవేళ సరిపోతే మళ్ళా మళ్ళా పోసుకోవచ్చు.
మొత్తానికి మునగలని కలుపుకోవాలి.
ఉప్పైనా కారమైనా ఏదైనా సరే, కారం కానీ ఒకవేళ మనకి ఈ మెజర్మెంట్ వేసినాక ఏమన్నా కొంచెం ఇంకా పడుతుంది, టేస్ట్కి ఇంకా కారం వేసుకోవచ్చు అంటే కలుపుకోవచ్చు. మూడు రోజుల తర్వాత దీన్ని ఎలాగో తీస్తాం కదా, అప్పుడు చూసుకుని మళ్ళీ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మామిడికాయల్లో విటమిన్ ఏ, సి అద్భుతంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, న్యూట్రియంట్స్ ఉంటాయి, పీచు పదార్థం హైలో ఉంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. జుట్టు ఊడుతుంది అన్న వాళ్ళకి ఇది ఉపయోగపడుద్ది, చర్మకాంతి పెరగాలన్న వాళ్ళకి ఉపయోగపడుద్ది, చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుద్ది, గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుద్ది. కొలెస్ట్రాల్ తగ్గించడంలో కూడా ఈ ఆవపిండి, మెంతిపిండి హెల్ప్ చేస్తాయి కాబట్టి గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుద్ది. కానీ చాలామంది ఇవన్నీ మిస్టేక్ అయ్యి తినడం మానేస్తూ ఉంటారు. తినకోకుండా మరి రోడ్డు మీద ఉన్న చెత్త చెదారం తింటూ పాపం అనారోగ్యాలు పాలవుతుంటారు. ఇలాంటి పాత చింతకాయ పచ్చడి అన్నట్టుగా వదిలేస్తారు వీటిని.
అవును కదా, చాలామంది పచ్చళ్ళు హెల్త్కి మంచిది కాదు అది ఇది అంటారు.
Old is gold.
పోనీ వాళ్ళైనా హెల్తీ ఫుడ్ తింటారా అంటే పిజ్జాలు బర్గర్లు ఇలాంటివి తింటుంటారు.
అవి మంచి అంట పానీపూరీలు.
వాటికన్నా ఇది చాలా మంచిదండి. పచ్చళ్ళు మంచిది కాదు అని ఎక్కడా లేదు, రాసలేదు. పచ్చళ్ళు కలుపుకోండి చక్కగా, ఇలా మంచిగా కలుపుకుని న్యాచురల్ ఫుడ్ తయారు చేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
ఎందుకనంటే బయట వాళ్ళు ఏం కలుపుతారు ఏం చేస్తారు అనేది మనకు తెలియదు. అదే మనం కలుపుకుంటే మనం స్వయంగా మన చేతులతో కలుపుకుని తింటే మనకు గ్యారంటీ. అంతే కదా. బయట పచ్చళ్ళు కొనుక్కుని వచ్చి తినొచ్చు, కానీ దాంట్లో వాళ్ళు ఎలా కలిపారు ఏమిటి అనేది మనకు ఐడియా ఉండదు కదా.
అవును,
ఏమన్నా ప్రిజర్వేటివ్స్ వేసారేమో పాడవకోకుండా తెలియదు. ఇంకా పొయ్యాల్సి వస్తుందేమో నూనె.
పోయాలి.
ఇటువైపు పోసుకుంటే సో నూనె అయితే మాత్రం ముక్కలను కలుపుకుంటూ అవసరాన్ని బట్టి అది ముక్కలన్నీ మునిగేలాగా ఉండేటట్టుగా చూసుకోవాలి.
ముక్కలు ఎప్పుడు మునిగి ఉండాలి, ఆయిల్ పైన ఉండాలి.
మునిగి ఉండాలి, ఆయిల్ పైన ఉండాలి. ఇది ఆవకాయ కాబట్టి
అప్పుడు మనకి వన్ ఇయర్ పాటు ఈ ఊరగాయ ఉంటుంది.
ముక్కలు పైకి తేలుతూ ఉంటే దాంట్లో తడిగాని ఉంటే బూజు వచ్చేస్తుంది. చెప్పు.
అంతా ఇలా మిక్స్ చేసేసామండి. ఆ పొళ్ళన్నీ వేసుకున్నాం, అలాగే ఆయిల్ అంతా వేసేసి మొత్తం కలిపేసాం. ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఒక జాడీలో పెట్టుకుని ఒక క్లాత్ కట్టేసుకుని ఉంచుకోవాలి. ఒక మూడో రోజు మనం ఓపెన్ చేసి దాంట్లో ఆయిల్ యాడ్ చేయొచ్చు. అలాగే ఉప్పు కారం మనం ఆ రోజు టేస్ట్ చేసి ఇంకా యాడ్ చేయాల్సి వస్తే యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఇప్పుడు వేసింది కాకుండా మళ్ళా ఎన్ని ఊరి ఆయిల్ అంతా పీల్చేసుకుంటాయి ముక్కలు. మనం మూడో రోజు ఇంకా ఆయిల్ యాడ్ చేయొచ్చు. కానీ జాడీలో కానీ ఏదైనా టైట్ మూతున్న డబ్బాలో కానీ పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఊరాలి. మూడు రోజుల పాటు ముక్కలు ఊరినాక అప్పుడు మెత్త పడుతుంది ముక్క. ముక్క అంటే చికెన్ ముక్క కాదండి, మామిడికాయ ముక్క.
కానీ ఇప్పుడు చాలా అట్రాక్టివ్గా ఉంది, చికెన్ ముక్కన్నా ఆకర్షణీయంగా ఉంది. ఇప్పుడే అన్నంలో కలిపేసుకుని తినేయాలన్నంత ఆవేశంగా ఉంది. నిగనిగలాడుతున్నాయి. కొత్తగా పెళ్ళిడికి వచ్చిన నవ వధువుల్లాగా కనబడుతున్నాయి.
చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడటానికి ఆవకాయ పచ్చడి అయితే. చాలా మందికి చూస్తుంటే నోరు ఊరిపోతుందని నాకు అర్థమైందండి. మీరు కూడా మామిడికాయలు తెచ్చేసుకోండి, ముక్కలు కట్ చేసేసి మేము చూపించిన పద్ధతిలో ఆవపిండి, మెంతిపిండి, కారం, పసుపు, ఉప్పు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి మిక్స్ చేసి కలిపేసుకోండి ఆవకాయ పచ్చడి. త్రీ డేస్ తర్వాత వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే అద్దిరిపోద్ది. ఆ రుచి సూపర్ ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇలా జాడీలో వేసేసుకుంటున్నాను. జాడీలో అయితే మనకి పచ్చడి నిలువ ఉంటుంది, పాడవదు. ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. జాడీలో పెట్టేసాము. జాడీలో పెట్టుకుంటే నిలవ ఉంటుంది చక్కగా. ఇప్పుడు ఆవకాయ పచ్చడి ఎలా ఉంది టేస్ట్ చేసి చెప్తారు మన డాక్టర్ గారు.
ఇందాక నుంచి నోరు ఊరిపోతుందండి. మేడం గారు ఎప్పుడు చెప్తారా తినమంటారా అని చూస్తున్నాను. చూడండి, ఆవకాయ పచ్చడి మొక్క చికెన్ ముక్కలాగా ఉంది. చాలామంది పచ్చళ్ళు అంటే భయపడతారండి, వేడి చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కరెక్ట్ కాదండి. ఈ ఆవకాయ పచ్చడిలో గుజ్జు ఉంటుందండి. గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జులో ఈ గుజ్జులో ఆవపిండి, మెంతి పిండి, మరి కారం, ఉప్పు, ఇలాంటి చాలా పోషక విలువలు ఉన్నాయి. అన్నీ కలిసి ఉన్నాయండి. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే, ఆగండి ముందు తర్వాత చెప్తాను, నోరు ఊరుతుంది. అబ్బా ఆహాహా, కమ్మగా ఉందండి చాలా. అందుకే అంటారు మనవాళ్ళు ఆవకాయ మరి తినాలంటే మన ఆంధ్రుల ఆవకాయ చాలా ఫేమస్ అండి. దీంట్లో ఈ విషయంలో చాలా బాగుంది.
అన్నీ సరిపోయినాయండి ఉప్పు అన్నీ?
నేను కారం తింటున్నా మంటలేదు. అంటే ఆ మెంతిపిండి ఆవపిండి అవన్నీ కలవడం వల్ల చాలా బాగా రుచి వచ్చింది.
అవును.
అందుట్లో ముఖ్యంగా అంటేనండి ఆవపిండి మెంతిపిండిలో చాలా పోషక విలువలు ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఇవి, విటమిన్స్, మరి మీకు ఏ విటమిన్, సి విటమిన్లు ఇవన్నిట్లో ఉంటాయి. వెల్లుల్లి ఉంటుంది దీంట్లో మెయిన్, అది కూడా పర్ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్, క్రిమి నాశిని, బ్యాక్టీరియాలు వీటిని శుభ్రంగా చంపడేస్తాయి. అలాగే కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, అలాగే గుండెకి రక్షణ ఇస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ గుండెకి రక్షణ ఇస్తాయి, షుగర్ లెవెల్ని కంట్రోల్లో పెడతాయి, ఇంకా లేడీస్ మెన్సెస్ని కంట్రోల్లో పెడతాయి. దీంట్లో పసుపు కూడా ఉంటుంది, టర్మరిక్ పసుపు కూడా వేస్తారు.
అవును.
లేడీస్ మెన్సెస్ ప్రాబ్లమ్స్ని వీటిని కవర్ చేస్తాయి. పసుపు కూడా పవర్ఫుల్ క్రిమినాశిని, అంటే anti inflammatory, anti infective material దాంట్లో ఉంటుంది.
పప్పు నూనె అండి.
అలా వెల్లుల్లో అల్లరిని అల్లిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అది ఇందులో మళ్ళీ పప్పు నూనె అంటే నువ్వుల నూనె, అసలు బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి బాగా పనిచేస్తుంది. మన ఆడవాళ్ళందరికీ, మీకు కూడా నోరు ఊరుతుంది, నాకే నోరు ఊరిపోతుంది, ఇంకో ముద్దేసి చెప్తాను. లేడీస్కి అయితే రక్తహీనతను తగ్గిస్తుంది. చూడండి బ్లడ్ ఎర్రగా ఉంది, అంతా రక్తమే, చక్కగా బ్లడ్ పెరుగుద్ది. దీంట్లో ఉప్పు వేస్తారండి. ఉప్పు ఊరేయటం వల్ల, కారంలో ఊరేయటం వల్ల, ఈ ఆవు పిండి మెంతిపిండి ఇవన్నీ ఊరేయటం వల్ల ఇవన్నీ ప్రిజర్వేటివ్స్. మనకులాగా కెమికల్స్ కలపలేదండి బయటికి లాగా, న్యాచురల్ ప్రిజర్వేటివ్స్. ఎన్ని రోజులైనా సంవత్సరమైనా అలా చెక్కు చెదరకుండా ఉంటుంది. అంటే క్రిములు రాకపోకుంటే కదా చెక్కు చెదరలేదు. అలా మన ఒంట్లో ఉంటే మన ఒంట్లో ఉన్న క్రిములు కూడా దూరంగా తరిమేస్తాయి, కర్ర పట్టుకుని బాగుతాయి అనమాట. ఇది చూడండి, ఈ మొక్క చాలు మొత్తం బాధపడేస్తుంది. అలాగే ఇది మామిడి మొక్కలో, మామిడికాయలో పీచు ఎక్కువ ఉంటుంది, ఫైబర్ జీర్ణక్రియకి బ్రహ్మాండంగా పనిచేస్తాయి ఫైబర్. అలాగే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి ఫైబర్, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి ఫైబర్. ఇది కాకుండా ఈ మామిడికాయలో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది. ఇవన్నీ కూడా కంటికి, శరీర సౌందర్యానికి బ్రహ్మాండంగా పనిచేస్తాయి, జుట్టు వాడుకోకుండా చేస్తాయి. చూడండి ఎన్ని లాభాలు ఉన్నాయనండి. పచ్చళ్ళనేమో వద్దు అనుకోవడం, చివరికి రోడ్ల మీదకి వెళ్ళి పానీపూరీలు తినడం, అయ్యేమో ఆరోగ్యం అంట, ఏమో ఆరోగ్యం కాదంట, ఇది వేడి చేస్తుందంట. అదైతే వాంతులు విరోచనాలు కూడా కలిగిస్తుందండి. కాబట్టి మీరు చెప్పేది ఏంటంటే మన పూర్వీకులు ఇచ్చింది పెద్దల మాట సద్ది మూటండి. వాళ్ళంతా పూర్వీకులు అంత స్ట్రాంగ్గా అన్ని రోజులు ఎలా బతికారంటే ఇలాంటివన్నీ జాగ్రత్తగా చేసుకుని ఇంట్లో చక్కగా వండుకొని తిన్నారు కాబట్టి వాళ్ళు బలంగా ఉన్నారు. మన ప్రాబ్లం ఏంటంటే తింటున్నాము కానీ దాన్ని తగ్గ శ్రమ చేయట్లా. అంతేనా భావని? నువ్వు అనేది ఎప్పుడు అదే చెప్తావు.
అవును
తిండిని తగ్గించడం కాదండి, తిన్నదంతా కరిగేటట్టు అరిగేటట్టు శరీరానికి వంట పట్టేటట్టుగా తగిన శారీరక వ్యాయామం కూడా చేయటం ముఖ్యం.
అవును.
అది చేస్తే కొండలైనా పిండి చేయగలిగే శక్తి వస్తుంది. ఇది మాత్రం don't miss at అండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్, నాకే ఆశ్చర్యంగా ఉంది ఇంత సింపుల్గా. ఎప్పుడు వచ్చేసి మా వంటలక్క గారు వచ్చేసి తినండి అంటే అప్పుడే అయిపోయిందా అంటున్నా నేను. ఇంత సింపుల్గా ఉంది, చాలా బాగుంది.
జాడీలో వేసినప్పుడు నూనె మాత్రం ఇలా నిండా పోసుకోండి, ముక్కలు మునిగి ఉండాలి. ముక్కలు లోన ఇలా నూనెలో మునిగి ఉండాలి. ఇది మాత్రం మిస్ కాకండి, లేకపోతే బూజు పట్టిద్ది పచ్చడి. ఆయిల్ ఇలా పైన తేలుతూ ఉంటే అప్పుడు మనకి వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. దీనికి ఇప్పుడు మూత పెట్టి క్లాత్తో కట్టేసుకుందాం.
అదేమో ఆయిల్లో మునుకుండాలి, ఈ ముక్కేమో నా గొంతులో పొట్టలో ఉండాలి.
మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేసుకోండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ YAKKATIHUB అలాగే ఎఫ్ ఫోర్ హబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం వస్తుంటాయి. నోటిఫికేషన్ వస్తుంది, బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఏ వీడియోస్ పెట్టినా మీరు కూడా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మాకు ఈరోజు ఈ మామిడికాయ పచ్చడి పడటానికి హెల్ప్ చేసిన వాళ్ళు మా టీం అందరినీ కూడా ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. అందరూ హాయ్ ఓపెండి అమ్మా, హాయ్ చేయండి.
రండి అమ్మాయిలు, అందరు రండి.
సుమతి, బాబీ, నందు, రాణి మా తోట దగ్గర అన్ని చూసుకుంటారు. ఇందాకడ ముక్కలు కట్ చేశారు కదా కోటేశ్వరరావు గారు, ముక్కలు కట్ చేసి పెట్టారు కదా, మా తోట దగ్గర ఉంటారు. వాళ్ళ వైఫ్ తను రాణి. ఇలా జాడీలో పెట్టేసుకున్నాక ఇలా క్లాత్తో టైట్గా కట్టేసుకోండి. ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉండాలంటే మీరు ఇలా టైట్గా క్లాత్తో కట్టేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మామిడికాయ ముక్కలు తెచ్చుకోండి, పచ్చడి కలిపేసుకుని తినేయండి. నెక్స్ట్ టైం ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.